Hello friends, welcome to our channel. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ కోసం నేను ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ హడావిడి లేకుండా. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయి అయితే పెట్టుకోవాలి. నేను ముందుగానే క్యారెట్, బీన్స్, క్యాబేజీ అలాగే బీట్రూట్ ఈ మొత్తాన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎక్కువ మసాలా లేకుండా నేనైతే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. ఇందులోనే 2 టీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు అయితే వేసుకోవాలి. పిల్లలు అయితే ఎక్కువ అన్నీ అవాయిడ్ చేస్తుంటారు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. మంచిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుంటాను. మీరు పెద్దవాళ్ళు చేసుకునే పని అయితే దీంట్లో స్పైసీనెస్ ఎక్కువ వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, అలాగే దీంట్లో వేయాల్సిన మసాలా కూడా నేను వేయలేదనమాట. మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. జస్ట్ 15 మినిట్స్లో మనకి ఈ ఫ్రైడ్ రైస్ అన్నది రెడీ అయిపోతుంది. ఎప్పుడు మన ఇంట్లో కూరగాయలు ఉంటానే ఉంటాయి. ఓన్లీ క్యారెట్, బీన్స్ ఉన్నా లేకపోతే మనకి బీట్రూట్, క్యారెట్ ఉన్నా, మనకి ఏ కూరగాయలు ఉన్నా వీటిలలో మనకి ఆటోమేటిక్గా ఫ్రైడ్ రైస్ అన్నది రెడీ అయిపోతుంది అనమాట. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అయితే ఇస్తుంది. నేను 3 ఎగ్స్ అయితే తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. బయట చేసేదానికంటే ఇలా ఇంట్లో చేసి పెడితే పిల్లలు చాలా మంచిగా తింటారనమాట. మంచిగా అయితే ఇలా కలుపుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మనం ఎగ్ వేసేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. అప్పుడే కలుపుతుంది. ఎందుకంటే ఓన్లీ ముక్కలు వేసేసి ఎగ్ పెద్ద ముక్కలు కాకుండా మరీ సన్నగా అయిపోతుంది అనమాట. మంచిగా ఫ్రై అయిన తర్వాత సోయా సాసు అలాగే చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది.
మంచిగా ఇవి వేగిన తర్వాత రైస్ అయితే వేసుకోవాలన్నమాట. అందులోనే కారము అలాగే సాల్ట్ ఇవి రెండు వేసుకోవాలి.
అన్నమే.
కారం అయిపోయింది, అందుకే ఉన్నది సరిపోతుంది అనేసి స్పైసీనెస్ ఎక్కువ తినరనేసి నేను వేయలేదు. తగినంత సాల్ట్ వేసేసుకొని
సాల్ట్ తెల్లవేస్తా బాడు.
మంచిగా కలుపుకోవాలి. ముందే వేస్తే మనకి ఎగ్కి అలాగే కూరగాయ ముక్కలకి పడుతుందన్నమాట సాల్ట్. ఇప్పుడు రైస్ వేసామంటే మొత్తానికి పడుతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా కలుపుకోవాలన్నమాట. అది కలుపుతూ ఉంటే అన్నం కూడా మ్యాష్ అయిపోద్ది. అలా కాకుండా జస్ట్ అలా కింద నుంచి పైకి అలా కలుపుతూ ఉంటే లాస్ట్గా కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ పిల్లల లంచ్ బాక్స్ కోసం చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.